నంద్యాల జిల్లా allagadda నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన నాలుగో విడత YSR ఆసరా వారోత్సవాల్లో భాగంగా ఆరు వందల అరవై నాలుగు పొదుపు సంఘాలకు నాలుగు పాయింట్ ఆరు సున్నా కోట్ల చెక్కును allagadda ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మరియు allagadda market yard chairman Gandham Veeraraghavareddy మహిళలకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుని వరుసగా నాలుగవ విడత YSR ఆసరా ద్వారా రుద్రవరం మండలంలోని పొదుపు సంఘాలకు నాలుగవ విడతలో పద్దెనిమిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు అందజేసి అక్కా చెల్లెమ్మలను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నారని కొనియాడారు.
తిరిగి మనం ఇట్లాంటి వ్యక్తులను పోగొట్టుకోకూడదు, ఇటువంటి ముఖ్యమంత్రిని పోగొట్టుకోకూడదు. ఎందుకంటే నేను ఎక్కువసేపు మాట్లాడితే ఇప్పటికే మేము చాలా ఇబ్బంది పెడుతున్నాము. కనుకంగా ఎమ్మెల్యే గారు మాట్లాడాలా, అన్ని విశదీకరించి ఆయన చెప్తాడు. మీరు దయచేసి మరొకసారి మీకు అందరికీ నమస్కరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ,
ముఖ్యంగా ఆసరా నాలుగో విడత కార్యక్రమంలో భాగంగా ఈ గ్రామంలో మీ మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూస్తే దాదాపు ఒక నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు మీ గ్రామంలో, మీ మం మీ మండలంలో నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు నాలుగో విడత ఆసరా కింద ఆ డబ్బంతా కూడా మీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. అంటే దాదాపు ఈ నాలుగు సంవత్సరాలకు కలిపి పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు కింద ఆసరా డబ్బులు ప్రతి గ్రూప్ అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది. మీరు చూస్తే గతంలో ఉన్న ప్రభుత్వాలు ఎలా పనిచేశాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా పనిచేస్తున్నారో మీ అందరికి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. రెండు నిమిషాలు మీరు ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయింది. అప్పుడు అధికారంలోకి రానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అలివి కాని హామీలు ఇచ్చినాడు. ఏం చెప్పినాడు? పొదుపు అక్క చెల్లెమ్మలకు అందరికీ బేషరతుగా రుణమాఫీ చేస్తా, అక్క చెల్లెమ్మల బంగారం గిన బ్యాంకులో ఉంటే మీ బంగారం బ్యాంకులోంచి ఇడిపించి మీ ఇంటికి తెచ్చిస్తా, రైతన్నలకి కూడా బేషరతు రుణమాఫీ అని చెప్పాడు. ఈ మూడే మాట్లాడుకుందాం. మొదటిది అక్క చెల్లెమ్మలకు బేషరతు రుణమాఫీ అని చెప్పి ఒక బాండు కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఒక కాగితం, అంటే మీరు ఎంత అప్పు ఉన్నారు, ఈ అప్పు తీరుస్తామని చెప్పి ఒక కాగితం ఇవ్వడం జరిగింది. టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు వచ్చినా ఏమని, బ్యాంకు వాళ్ళు మీ ఇంటికాడికి వస్తే రెండు నెలల్లో మా చంద్రన్న వస్తున్నాడు, మా చంద్రన్న వచ్చి బ్యాంకులో లెక్క కడతారు, మీరు అప్పటి వరకు మా ఇంటికాడికి రావద్దని చెప్పండి అని చెప్పేసి ఆ రోజు టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రోజైనా పొదుపు మహిళలు ఎట్లున్నారు, వాళ్ళు మనం, మనం వాళ్ళకి మాట ఇచ్చాం, మరి వాళ్ళకి ఇచ్చిన మాట పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏమయ్యారు అని చెప్పి ఎవరన్నా మిమ్మల్ని పట్టించుకున్న పరిస్థితి ఉండిందా? ఆ రోజు బ్యాంకులలో బంగారం ఇంటికి వచ్చిన పరిస్థితి ఉండిందా? ఆ రోజు మేము గడప గడపకి ఈ రోజు తిరుగుతున్నట్టు ఆ రోజు రావాలి జగన్ కావాలి జగన్ అనే కార్యక్రమానికి తిరుగుతుంటే గ్రామాలలో వెళ్ళినప్పుడు అక్క చెల్లెమ్మలు మాకు చెప్పేవాళ్ళు, సార్ ఈ కరువు పనికి పోతే కరువు పని డబ్బులు అకౌంట్లలో పడుతుంటే ఆ డబ్బులు కూడా బ్యాంకులు పట్టుకుంటున్నారు సార్, ఈ పొదుపు అప్పులు ఉన్నామని బ్యాంకులలో అప్పులు ఉన్నామని సార్, మాకేంది సార్ ఈ కర్మ, ఈయన చెప్పడం మేము కట్టకపోవడం అని చెప్పేసి. అట్లే ఆ రోజు రైతులకేం చెప్పినాడు, బేషరత్ రుణమాఫీ అని చెప్పినాడు. బేషరత్ రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష యాభై వేల రూపాయలు నేను మాఫీ చేస్తాను, అంతకంటే ఎక్కువ చేయలేనన్నాడు. వాళ్ళకి బాండ్లు ఇచ్చినాడు లక్ష యాభై వేల రూపాయలకి. దాంట్లో యాభై వేలు ముప్పై వేల రూపాయల వరకు ప్రతి రైతుకి రుణమాఫీ చేసిన తర్వాత చేతులు ఎత్తేసి మిగిలింది నేను చేయలేనని చెప్పినాడు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఆరు నెలల ముందర మేనిఫెస్టోను ప్రకటించి మమ్మల్ని ప్రతి ఇంటికి పంపించాడు. ఆ రోజు సంవత్సరం ముందట ఆయన పాదయాత్ర మొదలుపెట్టింది రెండు వేల పదిహేడు డిసెంబర్లో మొదలు పెడితే, నవంబర్లో మొదలు పెడితే రెండు వేల పదిహేడు జూలైలో మేనిఫెస్టో ప్రకటించి నేను అధికారంలోకి వస్తే ఈ పథకాలు మీ ఇంటికి చేరతాయి, ఈ పథకాల కింద ప్రతి కుటుంబానికి ఇంత లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి ఆ రోజు చెప్పి మమ్మల్ని జనాల్లోకి పంపించడం జరిగింది. అంటే ఎలక్షన్కి రెండున్నర సంవత్సరం ముందర మేనిఫెస్టోని ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఎలక్షన్లు రెండు నెలల్లో ఉన్నాయి, తెలుగుదేశం మేనిఫెస్టో ఇంకో పూర్తి స్థాయిలో రాలే. ఆ రోజు పంపించి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని మాటలు పడ్డాడో మనందరం కూడా చూసాం. ఎన్ని కష్టాలు పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సినిమాలు తీస్తున్నారు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి కరోనా వచ్చింది. కరోనా వచ్చి ఎంత కష్టకాలం, మనం మన ఇంట్లోంచి బయటకు వెళ్ళే పరి వెళ్ళలేని పరిస్థితి, ప్రపంచం మొత్తం తల్లకిందులు అయిపోతున్నా నేను మాట ఇచ్చాను, మాట తప్పకూడదు, వాళ్ళు మన మీద నమ్మకం పెట్టి ఓట్లు వేసినారు, మనల్ని గెలిపించిన తర్వాత మనం మాట తప్పకూడదు అని చెప్పి కరోనా సమయంలో బడులు పెట్టకపోయినా కానీ అక్కచెల్లె ఆ రోజు పిల్లలకు అమ్మఒడి వేయడం జరిగింది. ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఆసరా డబ్బులు ఆన్ టైం ప్రతి సంవత్సరం చెప్పిన తారీఖున ఈ రోజు మీ అకౌంట్లలో ఆసరా డబ్బులు కానీ, సున్నా వడ్డీ కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ, ఏ పథకం డబ్బులైనా చెప్పిన టయానికి మీ అకౌంట్లలో మధ్యలో ఎట్లాంటి దళారుల వ్యవస్థలు లేకుండా ఈ రోజు మీ అకౌంట్లలో ఆ డబ్బులు పడడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా మీరు గమనించండి.